Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకు ఓల్డ్ బోయింపల్లిలోని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి జస్ట్ టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోని టూ ట్వంటీ టూ రెండు వందల ఇరవై రెండు గజాలలో నార్త్ ఫేసింగ్లో G plus two and pent house, మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే property, monthly seventy two thousand వచ్చే rental income property old house సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion and two B H K portion with bore ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి అండ్ సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి. పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి. టోటల్గా five two B H K portions, three one B H K portions ఉంటాయి. ప్రజెంట్ ఈ హౌస్కి టోటల్గా నెలకు డెబ్బై రెండు వేల కిరాయి వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఓల్డ్ బోయింపల్లిలోని సాయి ఎంక్లేవ్ కాలనీలో ఉంటుంది. ఈ house forty into fifty dimensions తో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ కొనాలనుకునే వారికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ టోటల్ అమౌంట్ రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. టూ పాయింట్ సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. Do like and subscribe.